ఈ ల్యాండ్ అనంతపురం. ఈ ల్యాండ్ వచ్చేలోపు 20 ఎకరాలు ఒకటే బిట్టు. 1 ఎకరము 5 లక్షల రూపాయలు మాత్రమే. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, పాసు పుస్తకాలు వస్తాయి. వీళ్ళు ఈ ల్యాండ్ కొన్నదే. ఈ ల్యాండ్ కొని వీళ్ళు 10 సంవత్సరాలు అవుతుంది. పాసు పుస్తకాలు ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది, పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, రైతు బంధు కూడా వస్తుంది. 20 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 5 లక్షల రూపాయలు మాత్రమే. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ ఇదే, నా కాంటాక్ట్ నెంబర్ ఇదే. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ మీరు కొనాలా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మటే నా వాట్సాప్కి సుబ్రహ్మణ్యం గారు I'm interested అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు లేకపోతే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్టు ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, ప్లీజ్ నన్ను మీరు అర్థం చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 స్టేట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Independent houses, duplex house, agriculture lands, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ నేను అప్లోడ్ చేస్తుంటాను. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అందువలన దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe. Thank you sir, thank you very much. Sir good evening sir.
Hello
Sir నమస్తే సార్.
సార్, నమస్తే సార్.
సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా ఇది?
మనకు ఆ ఏపీ డిస్టిక్, ఏపీ మన ఆంధ్రప్రదేశ్ స్టేటు, అనంతపూర్ డిస్టిక్, తర్వాత వచ్చి రాయదుర్గం మండలము.
అనంతపురం. సార్ నేను అడుగుతా చెప్పండి సార్, దయచేసి వేరే విధం అనుకోవద్దు.
ఓకే ఓకే.
జిల్లా అనంతపురమా?
జిల్లా అనంతపురం,
ఏ మండలం వస్తుంది?
రాయదుర్గం మండలం.
ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
ఆవుదట్ల, ఆవుల దట్ల.
ఆవుల దట్ల. ఓకే సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
20 ఎకరాలు.
20 ఎకరాలు. ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
5 lakhs.
ఒక ఎకరం 5 లక్షల రూపాయలు.
5 లక్షలు.
ఓకే, ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా, అసైన్మెంట్ ల్యాండా?
పక్కా రిజిస్ట్రేషను, పేపర్స్ అన్నీ ఉన్నాయి రెడీ.
డాక్యుమెంట్ ఉంది. ఈ ల్యాండ్ వీళ్ళు ఈ ల్యాండ్ కొన్నరా పిత్రాజితమా?
డాక్యుమెంటేషన్.
సారీ, వీళ్ళు ల్యాండ్ కొన్నదే.
కొన్నది.
వీళ్ళు ల్యాండ్ కొని
10 సంవత్సరాలు క్రితం అయింది కొన్ని.
వీళ్ళు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
10 సంవత్సరాలు అవుతుంది.
ల్యాండ్ కొని 10 సంవత్సరాలు. ఈ ల్యాండ్కి పాస్ పుస్తకాలు ఉన్నాయా?
పాస్ పుస్తకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే, రైతు బంధు పడుతుందా?
రైతు బంధు మొత్తం అన్నీ ఆల్ మొత్తం.
ఓకే సార్. ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తుంటారు?
ఇవి మామూలుగా ఈ సొప్ప కానీ, తర్వాత వచ్చేసి నీకు ఈ జొన్న ముక్క కానీ, ఇలా ఈ మామూలుగా ఇది ఉంది కదా కొత్తిమీర ఇలాంటివి, తర్వాత ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాం మామూలుగా.
కొత్తిమీర.
ఈ మధ్య అయితే కొద్దిగా వేయట్లేదు, వాటర్ తక్కువ అయ్యి.
ఓకే సార్, ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
ఒకటే ఉంది.
ఒక బోర్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ బోర్లు ఎన్ని ఇంచుల వాటర్ వస్తున్నాయి సార్?
ప్రజెంట్ అయితే ఏం వాటర్ అయితే రాలేదు, తగ్గినాయి. ముందైతే 2 ఇంచెస్ వరకు వాటర్ వస్తాయంటే ఒకటే బోరే ఉంది.
ఒకటే బోర్ ఉంది. ఇది వరకు అయితే 2 ఇంచుల వాటర్ వస్తున్నాయి.
అవును అవును,
ఇప్పుడు ప్రజెంట్ అరించైనా వస్తున్నాయి నీళ్ళు?
తక్కువైనాయండి, తక్కువైనాయి సార్ ఈ మధ్య.
అది కొంచెం ఇప్పుడు ప్రజెంట్ కొంచెం నీళ్ళు తక్కువైనాయి.
కొద్దిగా వర్షాలు లేక ఎండలకి మాకు తక్కువైనాయి. అవి కూడా కొద్ది కొద్దిగా వస్తున్నాయి. మనము ఎక్కువ వ్యవసాయం కూడా చేసుకోవట్లేదు, కల్టివేషన్.
ఓకే సార్, కరెంట్ ఉందా ఈ ల్యాండ్లో?
కరెంట్ ఉంది సార్, ఉంది.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ట్రాన్స్ఫార్మర్ మనకి ఉండాలి sir, transformer, current మీకు
okay, current ఉంది, బోర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ ఉంది, అన్నీ ఉంది, ఆల్ ఓకే.
ఓకే, ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా, ఫెన్సింగ్ లేదా?
ఫెన్సింగ్ లేదన్న, ఫెన్సింగ్ లేదు Sir, Fencing లేదు.
ఫెన్సింగ్ లేదు. Okay, very good.
అవును,
నేల చెలుపు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా? సాయిల్
సాయిల్ వచ్చేసి మనకు మీడియంగా అట్లా వస్తుంది. రెడ్ సాయిల్ అయితే అంతగా లేదు, కొద్దిగా ఉంది రెడ్ రెడ్గా.
అంటే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంది.
బ్లాక్ అయితే అంతేం లేదు కానీ సార్, మనకు రెడ్గానే వస్తుంది. బట్ అయితే మనకు అంత ప్యూర్ రెడ్ అయితే రాదు.
అదే నేల అయితే రెడ్ సాయిలే ఉంది కానీ ఫుల్ రెడ్ ఏం కాదు, లైట్ రెడ్గా ఉంది.
అవును అవును.
Okay, red. అనంతపురం సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంది?
అనంతపురం నుండి ఈ ల్యాండ్కి వచ్చేసి 100 కిలోమీటర్ల దాకా వస్తుంది.
అనంతపురం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 100 కిలోమీటర్ ఉంది.
100 కిలోమీటర్ వరకు వస్తుంది.
ఓకే, ఈ ల్యాండ్ రూటు ఏ రూటు? బెంగళూరు రూటా, ఏ రోడ్డు గారు వస్తుంది ఈ ల్యాండ్? ఏ రూటు?
ఇది వచ్చేసి మనకు బళ్ళారి హైవే వస్తుంది.
ఓకే, బళ్ళారి హైవేకి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ల్యాండ్కి మనకు 300 మీటర్లే. ఇది మన తార్ రోడ్ అటాచ్డే వచ్చేది.
తార్ రోడ్ నుంచి 300 కిలోమీటర్, 300 మీటర్లు అడుగులు.
అవును అవును, 300 మీటర్లు వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ 300 అడుగులు మట్టి రోడ్డా?
అదే మట్టి రోడ్ అంటే మట్టి రోడ్డు మాత్రమే ఉంటుంది మనకు, అది మట్టి రోడ్డు మాత్రమే వస్తుంది.
ఓకే ఓకే. ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగులు వెడల్పు రోడ్డు? వెడల్పు ఎన్ని అడుగులు రోడ్డు ఉంటుంది? వెడల్పు
25 అడుగులు.
20 అంటే డైరెక్ట్ కార్ సేలోకి పోతుంది,
కారు పోతుంది, లారీ వస్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది మొత్తం.
కారు లారీలు అన్నీ పోతూ ఉంటాయి.
Yes sir.
Okay. ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు?
అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి వచ్చేసి ఒక 1 మంత్ వరకు చేస్తాం మనం.